Raghavendra Swamy అవతారము భక్త ప్రహ్లాదుని అవతారం అని అంటూ ఉంటారు. అందులో ఉన్న ఆంతర్యం.
raghavendra swamy వారు శంకుకర్ణుడి కింద శ్రీహరి యొక్క ప్రేరణతోనే బ్రహ్మగారికి పూజా ద్రవ్యాధికాలు ఇవ్వటానికి ఆయన నియమించడం జరిగింది. ఇది హరి యొక్క కృప, శ్రీహరి యొక్క కృప. ఒకానొక సందర్భంలో ఆయన హరినామస్మరణ చేస్తూ ఆ బ్రహ్మగారికి అందించాల్సినటువంటి పువ్వులు అవి అందించలేకపోయారు సమయానికి. వెంటనే ఆయన కోపం వచ్చింది బ్రహ్మగారికి. కోపం వచ్చి 3 మానవ జన్మలు ఎత్తమని ఆయన్ని శపించడం జరిగింది. కానీ ఇది కూడా శ్రీహరిలీల, లోక కళ్యాణార్థం కోసం. నేను చెప్పినట్టు ఇందాక ప్రతిదానికి భగవంతుడే రారు, భగవంతుడి స్వరూపాన్ని కూడా పంపిస్తారు. ఈయన కూడా ఎవరు, raghavendra swamy వారి కంటే ముందు ప్రహ్లాద రాయలు వారు అనుకున్నాం కదా. ప్రహ్లాదుడు శ్రీహరి భక్తి. ఆయన అంటారు, తండ్రి నేను జన్మ ఎత్తుతాను కానీ హరిని యొక్క నామస్మరణ నేను వదలలేను అని. అప్పుడు తదాస్తు అని చెప్పి బ్రహ్మగారు పంపించినప్పుడు ఆ రూపంలో శ్రీ హరి యొక్క రూపం, మన హరి యొక్క అంశతో మన ప్రహ్లాద రాయల వారి కింద ఆయన ఆ జన్మని ఎత్తడం జరిగింది. తర్వాత మనందరికీ తెలిసిన హిరణ్యకశిపుణ్ణి ఆ నరసింహస్వామి ఆయన ఇందుగల అందులే సందేహము అలాగనే చక్రి అని చెప్పి ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో ఆ హిరణ్యకశిపుని సంహరించడం జరిగింది. తర్వాత రెండో జన్మ మనకు తెలుసు, వ్యాసరాయలు వారు శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆధ్యాత్మిక గురువు. ఆయన శ్రీకృష్ణదేవరాయల వారిని కష్టకాలంలో కూడా ఆదుకున్నటువంటి వారు. కృష్ణదేవరాయల వారు తిరుమలలో 12 మంది బ్రాహ్మణుల్ని, నెంబర్ కరెక్ట్ గుర్తులేదు కానీ 12 మంది బ్రాహ్మణుల్ని స్వామివారికి వేసుకున్న నగలని వీళ్ళు ధరిస్తే కోపం వచ్చి వాళ్ళందరినీ సంహరిస్తాడు. ఈ బ్రహ్మహత్య పాతకం నివృత్తి చేయడానికి శ్రీ వ్యాసరాయల వారు 12 సంవత్సరాలు అక్కడ ఆలయంలో తలుపులు మూసి పూజ చేయటం జరిగింది. ఆ సమయంలో విమాన వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడం జరిగింది. అందుకని ఇప్పటికి కూడా సంవత్సరంలో ఒక రోజు ఆ ఎర్ర అక్షింతలు, మత సాంప్రదాయంలో వాడే అక్షింతల్ని వెంకటేశ్వర స్వామి వారు శ్రీనివాసునికి పూజ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి వచ్చిన మూడో అంశే మన guru raghavendra swamy వారు. ఈయన కూడా లోక కళ్యాణార్థం కోసం ఆ వెంకటనాథుడు అంటాం ఆయన్ని. వెంకన్న యొక్క కరుణతో raghavendra swamy అవతారం ఆయన దాల్చి ఆయన అందరి యొక్క, ఆయన ఎన్నో జీవితంలో కష్టాలు పడి, గురువు మనకి ఎప్పుడు ఒక గురువుని మనం నిజంగా సద్గురువుగా భావించాలి అంటే ఆయన చెప్పే బోధలకి ముందు ఆయన ఆచరించి చెప్పితేనే దానికి విలువ ఉంటుంది. raghavendra swamy పడ్డ కష్టాలు ఎవరు పడలేదు.
అవును.
అలాంటి కష్టాలు పడ్డ raghavendra swamy వారు నాలాగా కష్టాలు ఎవరు పడకూడదని చెప్పి ఈయన పొందినటువంటి మొత్తము ఫలాన్ని, ఇందాక మీరు అడిగారు ఇంకొక ప్రశ్న మధ్వాచార్యుల యొక్క సిద్ధాంతంలో, ఇక్కడ మధ్వాచార్యుల సిద్ధాంతంలో అనిష్ట పుణ్యఫలం అని కూడా అంటారు.
పుణ్యఫలం కూడా ఎక్కువ ఉండకూడదుట. raghavendra swamy వారి అంత పుణ్యఫలం మూట కట్టుకున్నారు. ప్రహ్లాదుడుగా పుణ్యఫలం మూట కట్టుకున్నారు మానవ జన్మ ఎత్తి. అలానే వ్యాసరాయల వారి కింద పుణ్యఫలం మూట కట్టుకున్నారు. raghavendra swamy వారు కూడా పుణ్యఫలం మూట కట్టుకున్నారు. ఈ పుణ్యఫలాన్ని అనిష్ట పుణ్యఫలం అంటాం. అంటే ఇది వాళ్ళకి మోక్షానికి ఆటంకం. నేను చెప్పాను, గురువుల్ని మనం ఎందుకు వస్తామంటే అందరూ కూడా చిట్ట చివరి గమ్యం మోక్షం. మీరు ఎక్కడైనా చదవండి, జ్ఞాన వైరాగ్యం, జ్ఞానం తర్వాత వైరాగ్యం కలిగినప్పుడు మోక్షానికి మనకు లభిస్తుంది అని. raghavendra swamy వారు కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. మరి ఈ ఫలం ఏం చేయాలి? లోక కళ్యాణార్థం కోసము ఆ శ్రీహరి అనుజ్ఞతో ఆ మంత్రాలయంలో 1671 సంవత్సరంలో ఆగస్టు నెలలో స్వామివారు సజీవంగా ఆయన సశరీరంతో బృందావనము అయ్యి ఇప్పటికీ లోక కళ్యాణార్థం కోసం హరిరాయుడి యొక్క కరుణతో, స్వామివారు హరి యొక్క కరుణతో మన యొక్క కోరికలన్నీ కూడా అందరికీ కూడా తీరుస్తున్నారు. మన సమస్యలన్నింటినీ కూడా ఆయన పరిష్కార మార్గం చూపిస్తున్నారు. ఇంకోటి, రాఘవేంద్ర స్వామిని మించినటువంటి సమతామూర్తి ఎవరు లేరండి.
అవును.
సిద్ధి మసూద్ ఖాన్కి ఆయన మేలు చేశారు. మన్రోక్ కూడా ఆయన దర్శన భాగ్యం కలిగించారు. దళితుడు కనకదాసునికి కూడా ఆవాలు తీసుకొచ్చి చాతుర్మాస దీక్షలో ఆవాలు వినియోగించేటట్టు చేశారు. అలానే ఆయన దివాన్ వెంకన్న చదువురాని అజ్ఞానికి కూడా జ్ఞాన మార్గం కలిగించి, క్లుప్తంగా చెప్తున్నాను. కాబట్టి ఈ నాలుగు సంఘటనలు ఏం చెప్తాయంటే రాఘవేంద్ర స్వామిని మించినటువంటి మనకి ఈ సమయ మన అందరినీ మనం అంటే ఇంటిగ్రేషన్ అంటాం, అందరినీ కూడా ఒకే దృష్టితో సమదృష్టితో చూసేటువంటి, అన్ని మతాలని అందరినీ సమదృష్టితో చూసేటువంటి సమతామూర్తి రాఘవేంద్ర స్వామి వారిని మించింది లేదు. ఆయన కరుణ మనందరికీ ఉంది కాబట్టి ఇంకా ఇలా ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది.